హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచా కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన సీఈఓ వైఫ్ ఎపిసోడ్ లెవెన్. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే అందుతాయి. అలాగే స్టోరీ ఎలా ఉందని కామెంట్ చేసి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. యష్ అంత దగ్గరగా ఉండి యష్ ఊపిరి తనకు తగులుతుంటే టెన్షన్ వచ్చేసి కళ్ళు మూసుకుని తన చేతుల్ని నలిపేసుకుంటుంది. అది చూసిన యష్ చిన్నగా నవ్వుకుంటూ మోక్షకి దూరం జరిగి తన ఎదురుగా వచ్చి టేబుల్కి ఆనుకుని నిలబడి అలాగే మోక్ష వైపు చూస్తాడు. యష్ ఊపిరి దూరం అయ్యేసరికి టెన్షన్ తగ్గించుకుంటూ కళ్ళు తెరుస్తుంది. ఎదురుగా చేతులు కట్టుకుని నిలబడి ఉన్న యష్ని చూసి ఇప్పుడు యష్ చేసిన పని గుర్తుకు వచ్చి కోపంగా, హే అసలు ఇప్పుడు నువ్వు చేసిందేంటి అని అడుగుతుంది. నేనేం చేశాను అని అంటాడు అమాయకంగా చూస్తూ మోక్ష వైపు యష్. ఏం చేశాను అని అంటావేంటి, ఇప్పుడు నువ్వు నాకు దగ్గరగా ఎందుకు వచ్చావు అని అడుగుతుంది మోక్ష. అదే నువ్వు నన్ను ఒక మాట అన్నావు కదా, అది చెప్పటానికి వచ్చాను అని అంటాడు యష్. అది చెప్పటానికి దగ్గరకు రావాలా, దూరంగా ఉండి కూడా చెప్పవచ్చు కదా అని అంతే సీరియస్గా అడుగుతుంది మోక్ష. మోక్ష వైపు చూస్తూ, ఇప్పుడు నీకు నేను దూరంగా వచ్చానని అరుస్తున్నావా లేక దగ్గరగా వచ్చానని అరుస్తున్నావా అని అడుగుతాడు కళ్ళెగరేస్తూ. నువ్వు నాకు దగ్గరగా వచ్చావనే కోపం వచ్చింది అని అంటుంది మోక్ష. ఏమో నాకు అలా అనిపించడం లేదు అని అంటాడు యష్. మరెలా అనిపించింది ఏంటి అని వెటకారంగా అడుగుతుంది మోక్ష. ఏమో నీ వాలకం నీ మాటలు చూస్తుంటే నేను నీ దగ్గరగా వచ్చినందుకు అరుస్తున్నావు అని అనిపించటం లేదు, నేను నీకు దూరంగా వచ్చానని అరుస్తున్నట్లు ఉంది అని అంటాడు యష్. హో అయితే నీ పిచ్చి పరాకాష్టానికి వెళ్ళిందనమాట అని అంటుంది మోక్ష. నాకేం పిచ్చి లేదు, నేను బాగానే ఉన్నా, ఇంకా చెప్పాలంటే సూపర్గా ఉన్నా, కానీ నువ్వే నీకు నేను దూరంగా వచ్చానని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. అలా మాట్లాడకపోతే నాకు చెప్పవచ్చు కదా, నేను వచ్చేవాణ్ణి నీకు దగ్గరగా అంటూ అక్కడి నుంచి లేస్తుంటే, హే ఆగు, అక్కడే ఆగు అని వెంటనే టేబుల్ పైన ఉన్న తన ఫైల్ తీసుకుని అక్కడి నుంచి లేచి, నాకు నువ్వు వద్దు నీ జాబు వద్దు అని రెండు చేతులతో దండం పెట్టి బయటకు వెళ్తుండగా, ఓయ్ మేడం అలా వెళ్ళిపోతున్నావేంటి అని అడుగుతాడు యష్.
చెప్పా కదా నాకు జాబ్ వద్దు. అరే ఇంటర్వ్యూకి వస్తే నీలాంటి తిక్క తిక్క ప్రశ్నలు వేసి విసిగిస్తుంటే ఇంకా జాబ్ ఎలా చేయాలనిపిస్తుంది ఏంటి అని అంటుంది మోక్ష. అరే నీకు నేను చెప్పాను కదా నీకు ఆల్రెడీ జాబ్ వచ్చిందని అంటాడు యష్. అవసరం లేదు, నాకు నీ దగ్గర జాబ్ ఏం అవసరం లేదు అని సీరియస్గా అంటుంది మోక్ష. అవునా, మరెక్కడ చేస్తావేంటి జాబ్ అని సాగదీస్తూ అంటాడు యష్. ఆ మాటకి మోక్ష చిన్నగా నవ్వుతూ, హైదరాబాద్లో నీ ఒక్క కంపెనీ ఉంది అనుకుంటున్నావా ఏంటి? వంద కంపెనీలు ఉన్నాయి, వాటిలో ఎందులో దాంట్లో ఖచ్చితంగా నాకు జాబ్ వస్తుంది అని అంటుంది మోక్ష. ఆ మాటకి యష్ గట్టిగా నవ్వుతూ, అవునా, మరి రెండు వారాల నుంచి తిరుగుతున్నావు జాబ్ కోసం, మరి ఒక్క కంపెనీలో కూడా రాలేదా ఏంటి అని అడుగుతాడు కళ్ళెగరేస్తూ. ఆ విషయం నీకెలా తెలుసు అని అనుమానంగా అడుగుతుంది మోక్ష. నాకెలా తెలుసు అనేది తరువాత చెప్తాను, కానీ ముందిట్రా నీకు ఒక విషయం చెప్తాను అని అంటాడు యష్. ఏంటిది అని అడుగుతుంది మోక్ష. అరే అక్కడ నుంచుని ఎందుకు, ఇట్రా ఇక్కడికి వచ్చి కూర్చో, ఇప్పుడు నేను చెప్పే విషయం చాలా ఇంపార్టెంట్ అని అంటాడు యష్. పర్వాలేదు నేను ఇక్కడే ఉంటాను, ముందు విషయం ఏంటనేది చెప్పు అని అంటుంది మోక్ష. అరే అలా ఎలా కుదురుతుంది, వచ్చి ఇక్కడ కూర్చోండి చెప్తున్నా కదా ఇంపార్టెంట్ విషయం అని, ఇలా నుంచుని కన్నా కూర్చుని వింటేనే బాగుంటుంది అని చైర్ చూపిస్తాడు యష్. మోక్ష ఇంకేం చేయలేక వచ్చి యష్ చూపించిన చైర్లో కూర్చుంటుంది. యష్ కూడా అక్కడి నుంచి లేచి వెళ్ళి తన ప్లేస్లో కూర్చుని ఒకసారి మోక్ష వైపు చూసి టేబుల్ పైన ఉన్న వాటర్ గ్లాస్ మూత తీసి మోక్ష ముందు పెట్టి, ముందు ఇది తాగండి, అసలే నా మీద ఇప్పటి వరకు అరచి అరచి ఆ గొంతు ఎండిపోయి ఉంటుంది అని అంటాడు యష్. దాంతో మోక్ష యష్ వైపు ఒక చూపు చూస్తుంది. అబ్బో మీరు ఎలా చూసినా కూడా నేను భయపడనులే, అయినా నిజాలు చెప్తే ఇలాగే ఉంటాయి అని అంటాడు యష్. మోక్ష ఏం మాట్లాడకుండా యష్ వైపు చూసి గ్లాస్ తీసుకుని తాగుతుంది. ఎందుకంటే తనకి నిజంగానే దాహంగా అనిపించింది. గ్లాస్ టేబుల్ పైన పెట్టి ఇప్పుడు చెప్పండి ఏంటి విషయం అని అడుగుతుంది మోక్ష. అరే అంత కంగారెందుకు అంటూ యష్ చైర్లో స్టైల్గా కూర్చుని ఎదురుగా టేబుల్ పైన ఉన్న పేపర్ వెయిట్ని చేతిలోకి తీసుకుని దాన్ని తిప్పుతూ, ఇప్పుడు నేను చెప్పే విషయం శ్రద్ధగా విని నాకు ఆన్సర్ ఇవ్వండి అని అంటాడు యష్. అనుమానంగానే యష్ వైపు చూస్తూ ఉంటుంది మోక్ష. అలా ఏం చూడనవసరం లేదు, నేను చెప్పే అన్ని నిజాలే చెప్తాను అని అంటూ, నువ్వు ఇంతకుముందు చేస్తున్న కంపెనీలో జాబ్ నుంచి తీసేశారు, అది కూడా సిల్లీ రీజన్తో, అవునా కాదా అని అడుగుతాడు యష్. అవును అని అంటుంది మోక్ష.
పాయింట్ నెంబర్ టూ, కంపెనీలో త్రీ ఇయర్స్ నుంచి జాబ్ చేస్తున్న నీ గురించి అక్కడ ప్రతి ఒక్కరికి తెలుసు. మరి అలాంటి నిన్ను చిన్న రీజన్తో జాబ్ నుంచి తీసేస్తుంటే అనుమానం రాలేదా అని అడుగుతాడు యష్. లేదు అని అంటుంది Moksha. Okay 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 point number three, నీ టాలెంట్ని బట్టి నువ్వు వెళ్ళిన కంపెనీలో ఎందులో అయినా నీకు ఒక్క కంపెనీలో అయినా జాబ్ రావాలి. కానీ నీకు ఎక్కడ జాబ్ రాలేదంటే నీకు అప్పుడు కూడా అనుమానం అనుమానం రాలేదా అని అడుగుతాడు యష్. అప్పుడేమో కానీ ఇప్పుడు అన్నీ గుర్తు తెచ్చుకుంటే నాకు అనుమానం వస్తుంది. అవును, ఎవరో నాకు జాబ్ కావాలనే పోయేలా చేశారు, ఇంకా ఏ కంపెనీలో కూడా జాబ్ రాకుండా చేశారు, కానీ ఎవరు ఎందుకు చేశారు అని అనుకుంటూ యష్ వైపు చూస్తుంది. తన వైపే నవ్వుతూ చూడటంతో అనుమానం వచ్చి, అంటే ఇవి అన్నీ నువ్వు చేయించావా అని అనుమానంగా అడుగుతుంది. యష్ మాట్లాడకుండా తన వైపే నవ్వుతూ చూస్తూ ఉండటంతో తన అనుమానం బలపడి ఒక్కసారిగా షాక్ అవుతుంది. వెంటనే కోపంగా, అసలు నేనేం చేశాను ఇలా చేశావు అని అడుగుతుంది మోక్ష. అరే నేనేం చేశాను, నీ టాలెంట్కి అక్కడ కాకుండా నా దగ్గర జాబ్ చేయాలి అనుకున్నాను అని అంటాడు యష్. నువ్వు జాబ్ ఇవ్వాలి అని అనుకుంటే జాబ్ లేని వాళ్ళకి ఇవ్వచ్చు కదా, జాబ్ ఉండి బుద్ధిగా వర్క్ చేసుకుంటున్నా నాకు కాదు, అయినా నేను జాబ్ కావాలని నిన్ను అడగలేదు కదా అని అడుగుతుంది మోక్ష. అరే నువ్వు అడగాల ఏంటి నన్ను జాబ్ ఇవ్వు అని, నువ్వు అడగకపోయినా నేను ఇస్తాను అని అంటాడు యష్. నాకేం అవసరం లేదు, అండ్ నా జాబ్ పోవడానికి కారణం నువ్వని తెలిసిన తర్వాత కూడా నీ దగ్గర వర్క్ చేస్తానని అనుకుంటున్నావా, నెవర్ అంటూ కోపంగా అక్కడి నుంచి బయటికి అడుగులు వేస్తుంది. నీ ఫ్రెండ్ అని ఒక కంపెనీ నేమ్ చెప్పి ఆ కంపెనీలో వర్క్ చేస్తుంది కదా, పాపం నీలాగే తను కూడా జాబ్ పోయి ఇంట్లో కూర్చుంటుంది అని అంటాడు యష్. ఆ మాట విని డోర్ తీసేది ఆగిపోయి వెనక్కి తిరిగి, ఏమన్నావు మళ్ళీ చెప్పు అని అడుగుతాడు మోక్ష. ఏమన్నా నువ్వు ఇక్కడ జాబ్ చేయకపోతే నీ ఫ్రెండ్ కూడా నీలాగే జాబ్ పోయి ఇంట్లో ఉంటుంది అని అన్నాను అని అంటాడు యష్. ఆ మాట వినగానే ఏంటి అని బ్లా ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని అడుగుతుంది మోక్ష. నేను బ్లాక్మెయిల్ చేయడం లేదు, జస్ట్ జరిగేది చెప్తున్నా. నీకు ముందే చెప్పాను నీకు ఆల్రెడీ జాబ్ వచ్చిందని, కానీ నువ్వు నా మాట వినకుండా వెళ్ళిపోతున్నావు కాబట్టి ఇప్పుడు నేను నీ దారిలో నేను ఇప్పుడు ఈ దారిలోకి వచ్చాను, ఇంకా నీ ఇష్టం. నేను ఆలోచించడం ఆలోచించుకోవడానికి టైం ఇస్తాను. టైం ఇచ్చాను కదా అని ఒక వారం పది రోజులు అని అనుకుంటున్నావేమో, అంత లేదు, నువ్వు రేపు మార్నింగ్ ఆఫీస్కి వచ్చేయాలి అని అంటాడు యష్. ఆ మాట వినగానే యష్ వైపు వింతగా చూసి, నాకు ఆలోచించుకోవడానికి టైం ఇచ్చావా, ఎంతనైనా జాబ్ వచ్చిందని చెప్పావు, రేపు వచ్చి జాయిన్ అని జాయిన్ అవ్వమని అంటున్నావు, ఇంకా నువ్వు నాకు టైం ఎక్కడిచ్చావు అని సీరియస్గా అడుగుతుంది మోక్ష. మరీ అంతలా మాట్లాడకండి మేడం, టైం ఇవ్వలేదు అంటున్నారు ఏంటి, ఇప్పటి నుంచి మీరు ఖాళీయే కదా, రేపు మార్నింగ్ ఆఫీస్ వచ్చే వరకు ఖాళీగా ఉంటారు, ఇది సరిపోదా మీకు టైం అని అంటాడు యష్. మరీ అంతలా మాట్లాడ యష్ని కోపంగా చూసి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి బయటికి వెళ్తుంది. బయటికి వచ్చిన మోక్ష కోపంగా వెళ్తుంటే అందరూ తన వైపే చూస్తూ ఉండటంతో వీళ్ళేంటి ఇలా చూస్తున్నారు అని అనుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. యష్ మోక్ష వెళ్ళిన తర్వాత చిన్నగా నవ్వుకుంటూ, ఇది జస్ట్ శాంపుల్ శాంపిల్ మాత్రమే మిస్ మోక్షిత, ఇంక నుంచి నీకు ఫుల్ ఫ్రస్ట్రేషన్, నాకు మాత్రం ఫుల్ ఎంజాయ్మెంట్ అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఆదిత్య వచ్చి సార్ మీటింగ్ పెడతా అన్నారు అని గుర్తు చేస్తాడు. అప్పుడు టైం చూసుకుని, హో నో, ఇదేంటి ఇంత టైం అయింది, ఈ మేడంతో నేను రెండు గంటలు మాట్లాడానా అని అనుకుంటూ ఆదిత్య వైపు చూసి, ఓకే లంచ్ టైం అయింది కదా, ఆ తర్వాత మీటింగ్ పెట్టండి అని అంటాడు యష్. ఓకే సార్ అని యష్ వైపు చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బయటకు వచ్చిన మోక్ష కోపంగా తన స్కూటీ దగ్గరికి వెళ్ళి కోపం తగ్గడానికి తన స్కూటీని కాళ్ళతో తంతుంది. అది తిరిగి తనకే తగలడంతో కోపం ఎక్కువయ్యి, అయినా నువ్వు కూడా నాకే అగెనిస్ట్గా తయారవు కదా అని స్కూటీ స్టార్ట్ చేసి అక్కడి నుంచి ఇంటికి వెళ్తుంది. స్కూటీ మీద ఇంటికి వెళ్తుంది కానీ అన్న మాటే కానీ తన మైండ్ అంతా కూడా యష్ చెప్పిన మాటల మీదే ఉంటుంది. ఈడియట్, నాకు జాబ్ పోయేలా చేసిందే కాకుండా మళ్ళీ ఇప్పుడు నాకు జాబ్ ఇచ్చి ఏదో నన్ను ఉద్ధరించేస్తున్నట్లు మాట్లాడుతున్నాడు. నేను జాబ్లో జాయిన్ అవ్వకపోతే మళ్ళీ దీపు జాబ్ తీసేస్తాడంట, దొంగ మొహమోడు. నాకు జాబ్ పోయేలా చేసిన వాడు దీపు జాబ్ పోయేలా చేయడం పెద్ద లెక్కేం కాదు. మళ్ళీ ఆలోచించుకోవడానికి టైం ఇచ్చాను అంటూనే రేపు ఆఫీస్కి రావాలి అంటున్నాడు. మళ్ళీ అదేంటి అని అడిగితే ఇప్పటి నుంచి ఏం చేస్తావు ఆలోచించుకో అంట. అరే అలా ఎలా కుదురుతుంది, అయినా వీడు నాకు ఆలోచించుకోవడానికి టైం ఇచ్చానంటూనే జాబ్కి ఖచ్చితంగా జాబ్ ఖచ్చితంగా చెయ్యాలని ఆర్డర్ కూడా వేశాడు అని యష్ మీద కారాలు మిరియాలు నూరుతుంది. ఇంటికి వెళ్ళి డోర్ తీసుకుని డైరెక్ట్గా తన రూమ్కి వెళ్ళి బెడ్ పైన పడుకుని యష్ని తిట్టుకునే పనిలో బిజీ అయిపోయింది. పాపం తినాలి అని కూడా అనిపించలేదు. ఇక్కడ యష్ మాత్రం ఫుల్గా తినేసి చక్కగా స్టాఫ్ మీటింగ్కి వెళ్ళిపోతాడు. ఈవినింగ్ ఇంటికి వచ్చిన దీపు లోపలికి వచ్చి మోక్ష మోక్ష అని పిలుస్తుంది. ఎంత సమయానికి మోక్ష పలకపోవడంతో ఇదేంటి పలకటం లేదు, ఇంకా ఇంటికి రాలేదా ఏంటి అని అనుకుంటూ మోక్ష రూమ్కి వెళ్తుంది. అక్కడ మోక్ష నిద్రపోతూ ఉండటం గమనించి అంటూ నిట్టూర్పు విడిచి దీనికి నిద్రపిచ్చేంటో అని అనుకుంటూ ఉంటుంది. మోక్ష రూమ్లోకి వస్తుంది లేపుదామని. ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఉండటంతో ఇది చూడు ఎలా ఓపెన్ చేసి వదిలేసిందో అనుకుంటూ ల్యాప్టాప్ పట్టుకుంటుంది. ఇంతలో మోక్షకి మెలకు వచ్చి కళ్ళు తెరిచి చూస్తుంది. దీపు ల్యాప్టాప్ పట్టుకోవడం చూసి వెంటనే కంగారుగా ల్యాప్టాప్ తీసుకుని దీపు నువ్వెప్పుడొచ్చావు అని అడుగుతుంది. హే ఏంటా కంగారు అని అడుగుతుంది దీపు. అదా ఏం లేదు, ఒక్కసారిగా నిన్ను ఇక్కడ చూసేసరికి భయం వేసింది అందుకే అంటూ పిచ్చిగా నవ్వుతూ ల్యాప్టాప్ క్లోజ్ చేస్తుంది. అంత భయపడటానికి నేనేమైనా దెయ్యాన్నా అని అడుగుతుంది దీపు. కాదులే, నిదట్లో చూసాగా అందుకే. హో అవునా, ల్యాప్టాప్స్ క్లోజ్ చేయలేదని కదా అని అది క్లోజ్ చేద్దామని వచ్చాను, ఇంతలో నువ్వే నిద్రలేచావు. అయినా ల్యాప్టాప్ ఏంటి అంత కంగారుగా తీసుకున్నావు, అందులో ఏముందేంటి అని అడుగుతుంది. ఇందులో ఏముంటుంది, ఏం లేదు, కావాలంటే నువ్వే చూడు అని ల్యాప్టాప్ ఇస్తుంది. హే నేనేదో సరదాగన్నా, సరే ఫ్రెష్ అయ్యరా, కాఫీ కాఫీ తాగుదాం అని అంటుంది మోక్ష దీపు. సరే అంటుంది మోక్ష. దీపు ఇంకా బయటకు వెళ్ళిపోతుంది. దీపు వె వెళ్ళిన వెంటనే మోక్ష ఆ ల్యాప్టాప్ తీసుకుని కబోర్డ్లో పెట్టేసి అమ్మయ్య అని అనుకుంటూ ఫ్రెష్ అవటానికి వెళ్తుంది. కొంత సమయానికి ఇద్దరు కలిసి కాఫీ తాగుతూ టీవీ చూస్తారు. ఇంతలో దీపు మోక్ష మోక్ష వైపు చూసి, మోక్ష మార్నింగ్ ఇంటర్వ్యూ ఏమైంది అని అడుగుతుంది. అంతే, ఆ మాట వినగానే అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న మో ఫేసు కోపంతో ఎర్రబడుతుంది. కోపంగా దీపు వైపు చూస్తుంది. Thank you for watching.